Babu ready Babu. Hot camera action.
Location Vijayawada. సమయం ఉదయం 11 గంటలు. The Times of India, మన అమరావతి. బ్రిడ్జి, ప్రకాశం బ్యారేజ్.
ఇంక స్టార్ట్ చేద్దామా?
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to money vlogs. నాది కాదు వ్లాగు, బావగాడిది. ఎందుకంటే
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా?
అన్ఎక్స్పెక్టెడ్గా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దేవాలయానికి వెళ్దామని అనుకున్నాము. అయితే మనకి ఎప్పుడు కూడా మనం వ్లాగ్ చేయలేదు కదా, ఎప్పుడు కూడా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ మాత్రమే చేస్తున్నాము. ఈసారి ఫస్ట్ టైం యూట్యూబ్లో ఒక వ్లాగ్ చేసుకుందాం మామ, మనకు కూడా ఒక మెమొరబుల్గా ఉండిపోతుంది. అండ్ నెక్స్ట్ సరదాగా ఉంటుంది. మనం ఎన్నో వ్లాగ్స్ చూసాము, కానీ మనం ఒక వ్లాగ్ కూడా చేయలేదు అంటే నాకు కూడా చాలా బాగా అనిపించింది. సో ఫస్ట్ టైం ఇది మన వ్లాగ్ అన్నట్టు, ఇది మన first vlog అని కూడా చెప్పొచ్చు. వీడియో బాగుంది బాగోలేదన్న విషయం మాత్రం ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఎందుకంటే మనకు ఒక క్లారిటీ వస్తుంది, నెక్స్ట్ వ్లాగ్ చేద్దామా వద్దా అని చెప్పేసి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
So ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే మనం జర్నీ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. విజయవాడలో 11 గంటల వరకు అయితే స్టేషన్లో ట్రైన్ అయితే దిగిపోవడం జరిగింది. అక్కడ నుంచి బయటకు వచ్చేస్తే మనకి చాలా ఆటోలు అయితే ఉన్నాయి. అక్కడ ఫస్ట్ ఒక ఆటో అతనైతే 150 రూపీస్ అయితే అడగడం జరిగింది టెంపుల్కి వెళ్తామని అడిగితే. సో నేనైతే షాక్ అయిపోయాను.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
2 కిలోమీటర్ కూడా పూర్తిగా లేనిది 150 రూపాయలు అయితే మమ్మల్ని అడగడం అయితే జరిగింది. నేను ఇంకొక కొంచెం ముందుకు వెళ్తే అక్కడ సర్వీస్ ఆటోలు అయితే రావడం అయితే జరిగింది. జస్ట్ 20 రూపీస్లో ఈచ్ వన్ పర్సన్కి 20 రూపీస్ అయితే తీసుకోవడం అయితే జరిగింది.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
The times of India, మన అమరావతి, మన రాజధాని, మన ఆంధ్రప్రదేశ్కి అయితే ఫిక్స్ చేసడం అయితే జరిగింది. ఇంకా ఫిక్స్ అయిపోయింది, మన రాజధాని అయితే అమరావతి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
యాక్చువల్లీ ఫస్ట్ టైం వ్లాగ్ చేయడం వల్ల ఎలా తీయాలి అన్న విషయం అయితే అర్థం కాలేదు. ఇంకా అలా జర్నీ చేస్తుంటే వీడియో అయితే తీసేసాను, నెక్స్ట్ ఎలాగో వాయిస్ ఇస్తాం కదా అని చెప్పేసి. సో జర్నీ చేస్తూ వాయిస్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. కానీ బట్ సౌండ్ కొంచెం నాయిస్ అయితే ఎక్కువ అయిపోవడం వల్ల నేను ఆ సౌండ్ని తీసేసి ఓన్లీ మళ్ళీ మీ గురించి మీకు అర్థం అవ్వాలని చెప్పేసి మళ్ళీ ఓన్గా వాయిస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేమర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
మీకు విజయవాడ అన్న పేరు వినగానే మీ అందరికీ ఏది గుర్తొస్తుందో కింద కామెంట్ చేయండి. మాకైతే విజయవాడ అనే పేరు వినగానే దుర్గమాత గుర్తుకైతే రావడం జరుగుతుంది.
ఏం చూస్తున్నావు?
ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా దుర్గమ్మ అంటే ఇంట్లో బాగా సెంటిమెంటు. ఆ పేరు కూడా తల్లి పేరు పెట్టడం అయితే జరిగింది, దుర్గా ప్రసాద్ అని. అండ్ విజయవాడలో చుట్టాలు కూడా ఎవరు లేరు మనకంటూ. ఇంకా మేము ఎప్పుడన్నా విజయవాడ అంటే మాకు ఇంకా కనకదుర్గమ్మ తల్లి గుడి మాత్రమే మాకు గుర్తుకొస్తుంది.
ఏం చూస్తున్నావు?
టెంపుల్కి అయితే చాలాసార్లు అయితే వెళ్ళడం అయితే జరిగింది, కానీ ఎప్పుడు కూడా ఇలాంటి వ్లాగ్ అయితే చేయలేదు. ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే మనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, సోల్జర్ దుర్గా అని చెప్పేసి. సో మనం కూడా ఇలాంటి వ్లాగులు ఎన్నో చూసాము. అండ్ చాలా వరకు ఫస్ట్ నుంచి కూడా అనుకుంటున్నాము ఇలా వ్లాగ్ చేద్దాము అని, కానీ ఎప్పుడు కూడా సెట్ అవ్వలేదు. ఇప్పుడు కూడా లక్కీగా జర్నీ సగం జర్నీ అయిపోయింది. విజయవాడ వచ్చాక బావగారు చెప్పాడు, బావ ఇలా జర్నీ
ఉన్నదిరా, మా బావ అడిగితే గుండె కోసిస్తారా గుండె.
ఇప్పుడు కూడా జర్నీ స్టార్ట్ అయిన తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది.
Anyway, all the best.
First video తీస్తున్నప్పుడు బావగాడికి అయితే తెలియదు, వాడి పనిలో వాడు బిజీగా ఉన్నాడు. రైల్వే స్టేషన్ నుంచి ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వెళ్ళేసరికి ఒక 10 మినిట్స్ నుంచి 15 మినిట్స్ అయితే పడడం అయితే జరిగింది. టెంపుల్కి వెళ్ళాక దర్శనం అయిపోయిన తర్వాత ఏ రీల్ చేద్దామా అని ఆలోచిస్తున్నాడు బాగానా.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
లైట్గా విజయవాడ చిన్న స్టోరీ చూసినట్లయితే ప్రకాశం బ్యారేజ్ విజయవాడ వద్ద కృష్ణానదిపై నిర్మించిన బ్యారేజ్. దీని పొడవు వచ్చేసి 1223.5 మీటర్లు. 1954 ఫిబ్రవరి 13 మొదలైన బ్యారేజ్ నిర్మాణం దాదాపు 4 ఏళ్లలో పూర్తి అవడం అయితే జరిగింది. 1957 డిసెంబర్లో 24న బ్యారేజ్పై రాకపోకలు అయితే మొదలయ్యాయి. అక్కడ బ్రిడ్జి కనిపిస్తుంది కదా, సో ఆ బ్రిడ్జే. అప్పట్లో ఆ బ్రిడ్జ్ కట్టడానికి 2.78 క్రోర్స్ అయితే ఖర్చు అయిందంట.
ఇంకా అస్సలు లేట్ చేయకుండా త్వరగా స్నానాలు అయితే చేసేసాం దర్శనం చేసుకుందామని. ఎందుకంటే ఇక్కడ జనాలు కూడా క్రౌడ్ అయితే అంత ఎక్కువగా అయితే లేదు. టైం వచ్చేసి 11, 11:30 టైం అయితే అవ్వడం అయితే జరిగింది. కృష్ణానదిలో బోటింగ్ కూడా ఉంది. అక్కడ ఈచ్ వన్ పర్సన్కి వచ్చేసి 200 రూపీస్ అనేది చెప్పడం జరిగింది. ఇద్దరికి 400 రూపీస్. అయితే బావగాడికైతే ఈత రాదని చెప్పేసి కొంచెం భయపడ్డాడు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది? Wait wait.
బావగాడికైతే ఈత రాదని చెప్పేసి కొంచెం భయపడ్డాడు. కొండపైకి వెళ్ళడానికి బస్సులు అయితే ఉన్నాయి. అక్కడ ఈచ్ వన్ పర్సన్కి 10 రూపీస్ మాత్రమే. సో బస్సు వచ్చింది, ఎక్కేసాం. అండ్ సీట్ అయితే దొరకలేదు, ఎందుకంటే కొంచెం ఆల్రెడీ అది ఆ బస్సు బాగా ఫుల్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ ఫ్యామిలీతో వెళ్ళాను విజయవాడ, మళ్ళీ దాని తర్వాత ఇదే వెళ్ళడం ఈ ఇయర్లో.
ఒకప్పుడు స్నానాలు అక్కడ చేసేటోళ్ళు, అంటే ఇందులో స్నానాలు చేయనివ్వట్లేదని టైంలో.
అండ్ మీకు ఒక విషయం చెప్పాలి, జాబ్ రాకముందు అనుకుంటా, 2021 కంటే ముందు మ్యాక్సిమం అది కరోనా కూడా రాలేదు ఇంకా అప్పటికి. ఆ టైంలో మనకి ఎగ్జామ్ అయిపోయింది, ఫిజికల్ కూడా అయిపోయింది, అండ్ నెక్స్ట్ మెడికల్ మాత్రమే ఉంది. ఆ టైంలో ఒక డిఫెన్స్ అకాడమీ ఉంది.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
కింద క్రౌడ్ అయితే అంత ఎక్కువగా ఏం కనిపించలేదు. సో ఖాళీగా ఉంటుందని అనుకున్నాం, కానీ పైకి వచ్చేసరికి అంతమంది జనాభా చూసేసరికి బొమ్మ దద్దరిల్లిపోయింది. ఒక మెయిన్ విషయం ఏంటంటే మొబైల్స్, బ్యాగ్స్ అన్నీ కూడా కిందే పెట్టామన్నారు, పైకి కూడా తీసుకెళ్ళలేదు మేము. అండ్ పైకి వెళ్ళిన తర్వాత ఏమైందంటే,
ఆరేసే ఏంట్రా ఆరేసే మళ్ళీ వచ్చి తీసుకుందాంలే. క్రౌడ్ గట్టిగా ఉంది. మొబైల్ ఫోన్లు ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోమన్నారు.
బాగా నుంచో ఫోటో తీస్తాను. అలాగుండు అలాగుండు అలాగే ఉండు. చూడు చూడరా స్వామి. అరే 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 ఓకే.
బస్సు వెళ్ళిపోతుంది, బస్సు వెళ్ళిపోతుంది. మేము తప్ప అక్కడ ప్రతి ఒక్కరు కూడా మొబైల్ తీసుకెళ్ళి ఫొటోస్ దిగారు. బట్ మేము మాత్రమే దిగలేదు. దర్శనం అయ్యేసరికి అయితే 2 అవర్స్ పట్టింది. అక్కడ నుంచి అప్పుడే అన్న సంతర్పణ అయితే జరగడం అయితే జరుగుతుంది. సో వెళ్ళి అక్కడే భోజనం అయితే చేయడం జరిగింది. అండ్ ప్రసాదం అయితే చాలా టేస్టీగా ఉంది అండ్ చాలా బాగుంది. ఎవరైనా విజయవాడ వెళ్ళాలి అనుకుంటే మ్యాక్సిమం 10 తర్వాత వెళ్ళండి. సో దర్శనం అయ్యేసరికి ఒక 2 అవర్స్ పట్టినా అక్కడ అన్న సందర్భం జరుగుతుంది. సో అక్కడే మనం ప్రసాదం అయితే తీసుకోవచ్చు, తినొచ్చు, బాగుంటుంది కూడా. ఇంకా అక్కడ గుడి బయటే కిందే కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా డైరెక్ట్గా బస్సు అయితే రావడం జరిగింది. మళ్ళీ ఒక 10 రూపాయలు 10 10 రూపాయలు ఇచ్చేసి స్టేషన్కి అయితే వచ్చేసాం 10-15 మినిట్స్లో. క్రౌడ్ కొంచెం ఎక్కువ ఉన్నా సరే దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. దాని తర్వాత అక్కడే భోజనం అయితే చేయడం జరిగింది అన్న సందర్భన. సో అది కూడా చాలా బాగుంది. ఆ తర్వాత స్టేషన్కి వచ్చేసాం.
ట్రైన్ ఖాళీ లేదు,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి
ట్రైన్ ఖాళీ లేదు, ట్రైన్ ఖాళీ లేదు.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
టికెట్ బుక్ చేసుకోలేదు కాబట్టి ట్రైన్ అయితే అస్సలు ఖాళీ లేదు. నాన్ స్టాప్ 6 అవర్స్ అనుకుంటా. అలాగే నుంచొని అలాగే విజయవాడ నుంచి తుని అయితే రావడం అయితే జరిగింది. విజయవాడలో ఇంకెక్కడ కూడా లేట్ చేయలేదు. తిన్నంగా దర్శనం అయిపోయిన తర్వాత రైల్వే స్టేషన్కి వచ్చేసి ట్రైన్ ఎక్కేసాం. 2:45 ఎక్కితే తుని వచ్చేసరికి నర్సీపట్నం నుంచి విజయవాడ వెళ్ళి వచ్చేసరికి మాకు 1000 రూపీస్ బిలోలోనే మాకు ఖర్చు అయితే అవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే మేము తీసుకుంది జనరల్ టికెట్స్లోనే మేము జర్నీ అయితే కంప్లీట్ చేసాము. అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అస్సలు అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము, దర్శనం అయిపోయింది. ఇంకెక్కడ కూడా టైం వేస్ట్ చేయకుండా తిన్నంగా ట్రైన్ పట్టుకొని నెక్స్ట్. మధ్యలో ఒక విషయం చెప్పడం ఆపేశాను. నా మెడికల్ టైంలో ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి నేను మెడికల్ చెక్ చేసుకునే ముందే నేను ఒక డిఫెన్స్ అకాడమీని అయితే వెళ్ళడం అయితే జరిగింది విజయవాడలో. సో నాకు అక్కడ పూర్తిగా వాళ్ళే 1000 రూపీస్కి అయితే తీసుకొని టెస్టులు చేయడం జరిగింది. అండ్ మెడికల్ చెకప్ కూడా చేయడం జరిగింది. వాళ్ళు క్లియర్గా చెప్పేశారు, నువ్వు ఫిట్ అని చెప్పేసి 100% నాకు.
సో ఫైనల్గా వ్లాగ్ అయితే అయిపోయింది. ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. ఫస్ట్ టైం మన వ్లాగ్ కాబట్టి సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. ఫైనల్గా తుని వచ్చేసాం. తుని టైం 7:30 అవుతుంది. ఒక 2.5 అవర్స్లో ఇంటికి వెళ్ళిపోతాం. జై హింద్.